Kurnool జిల్లా ఆలూరు తాలూకా హోళగుంద మండల ప్రజలు శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాదాసి మరియు మాదరి కురువ నాయకులు. తెలుగుదేశం పార్టీ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా మా కురువ సామాజిక వర్గాన్ని గుర్తిస్తూ కర్నూలు మండలం పంచలింగాల గ్రామానికి చెందిన బస్తిపాటి నాగరాజు కురువను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన నేపథ్యంలో పార్టీ పెద్దలకు ఆలూరు తాలూకా కమిటీ తరఫున మాదాసి మరియు మాదరి కురువ నాయకులు ధన్యవాదాలు తెలిపారు. అలాగే బస్తిపాటి నాగరాజు కురువకు శుభాకాంక్షలు తెలియజేశారు.
టీడీపీ తరఫున పార్లమెంట్ సభ్యుడు అయినటువంటి కురువ అయినటువంటి పంచలింగ నాగరాజన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కురువ కులస్తులు ఉన్నారని చెప్పి గుర్తించి ఇచ్చినందుకు పార్లమెంట్ సభ్యుడు అన్ని కులాలని కలుపుకొని 1,00,000 మెజార్టీతో నాగరాజన్నని గెలిపిస్తామని కోరుతున్నాం.
కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా పంచలింగాల నాగరాజు, కురువకుల ముద్దుబిడ్డ అయినటువంటి పంచలింగాల నాగరాజు గారికి టికెట్ కేటాయించడం వల్ల చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు కురువ కులాన్ని గుర్తించి కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా నాగరాజు గారిని టికెట్ ఇచ్చినందుకు మనం అన్ని కులాల వాళ్ళని కలుపుకొని అందరితో సహ సహకారాలతో ఆయన భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ఈ సభాముఖం చెప్తున్నాము. నా పేరు గాదిలింగప్ప, వడగుంద.
మన తెలుగుదేశం పార్టీ తరఫున మన కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పంచలింగాల గ్రామానికి చెందిన బస్తిపాటి నాగరాజన్న గారు మన కురువ కులానికి సంబంధించిన వ్యక్తికి ఈరోజు మన తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇవ్వడం గొప్ప విషయం. ఎందుకంటే గత 40 ఏళ్ళుగా మనం చూసుకుంటే కర్నూలు జిల్లాలో ఏ పార్టీ కూడా కురువ కులాన్ని గుర్తించిన పాపాన పోలేదు. తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ, బీసీలకు వెన్నుదన్నుగా ఉన్న పార్టీ, బీసీల అభ్యున్నతిని ఎదిగించే పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ అని మళ్ళీ అది నిరూపించుకొని ఈరోజు మన కురువ కులానికి చెందినటువంటి బస్తిపాటి నాగరాజన్న గారికి టికెట్ ఇవ్వడం ఎంతో ఆనందదాయకం. ఖచ్చితంగా మన కర్నూలు జిల్లాలో అన్ని కులాలను కలుపుకొని ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. నా పేరు సుధాకర్, ఎండిఎల్ గ్రామ సర్పంచ్.